ఇండియా ఇంగ్లాండ్ నాలుగవ టెస్ట్ మ్యాచ్లో కెప్టెన్ శుభ్‌మన్ గిల్ మరోసారి టాస్ ఓడిపోయాడు. టాస్ గెలిచిన బెన్ స్టోక్స్ ఫీల్డింగ్ ఎంచుకున్నారు. ఓపెనర్లుగా క్రీజ్లోకి దిగిన కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ మంచి భాగస్వామ్యం జోడించారు. అయితే 45 పరుగులు చేసిన కేఎల్ రాహుల్ని క్రిస్ వోక్స్ అవుట్ చేశాడు. అలాగే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాక యశస్వి జైస్వాల్ పెవిలియన్ చేరాడు. కెప్టెన్ శుభ్‌మన్ గిల్ 12 రన్స్ చేసి బెన్ స్టోక్స్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇక కరుణ్ నాయర్ ప్లేస్లో వచ్చిన సాయి సుదర్శన్ హాఫ్ సెంచరీ చేసి పర్వాలేదని అనిపించాడు. క్రిస్ వోక్స్ బౌలింగ్లో రివర్స్ స్వీప్ షాట్ ఆడబోయిన రిషబ్ పంత్ గాయపడ్డాడు. దాంతో 37 పరుగులు చేసి రిటైర్డ్ అవుట్ అవ్వాల్సి వచ్చింది. తొలి రోజు కెప్టెన్ బెన్ స్టోక్స్ 2 కీలక వికెట్లు తీశాడు. 9 ఏళ్ల తర్వాత టెస్ట్ మ్యాచ్ ఆడిన England bowler Liam Dawson Yashasvi Jaiswal wicket తీశాడు. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి 4 వికెట్ల నష్టానికి టీమిండియా 264 పరుగులు చేసింది. శార్దూల్ ఠాకూర్, జడేజా ప్రస్తుతం బ్యాటింగ్ చేస్తున్నారు. అయితే తొలి రోజు ఇలా వరుసగా వికెట్స్ పడడంతో ఫ్యాన్స్ కాస్త నిరాశ చెందారు. తొలి ఇన్నింగ్స్లో కనీసం 400 పరుగులు చేస్తుందని అందరూ భావించారు. అప్పుడే ఈ మ్యాచ్లో ఇండియా పైచేయి సాధించే అవకాశం ఉంటుంది కాబట్టి. మరి రెండవ రోజు ఆటలో బ్యాట్స్మెన్ జడేజా, శార్దూల్ ఠాకూర్ ఎలాంటి మ్యాజిక్ చేస్తారో చూడాలి.